కారన్పేట. నా పేరు శ్రీనివాసులు. మాది ఆస్పరి రోడ్డుకి వైపిఆర్ ఎదురుగా ఆరు సెంట్లు ప్లాట్ ఉంది అన్న. మేము మూడున్నర సెంట్లు అమ్మినాం దేవా అని ఆయనకి. ఇంకా రెండున్నర సెంట్లు కబ్జా చేసినాడు. మా మా ప్లేస్ మాకు వదలాల,
మొత్తం అమ్మలేదు.
మొత్తం అమ్మలేదు. మా కొడుకుల పేరు మీద ఉండేటితోటి అమ్మినాను. శ్రీకాంత్, సాయి కృష్ణ. నా పేరు మీద ఉండేటిది ఉంది. ఇవి కూడా ఉన్నాయి, పత్రాలు కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఎమ్మెల్యే ఏమన్నారు?
ఈ సారా ఈ సార్ నీది నీకు ఇప్పిస్తాను అన్నాడు సార్.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అదే ఒక ఎనిమిది సంవత్సరాలు అయింటుంది.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఏం చేశారు?
తిరిగినాం సార్ అన్న, తిరిగినాం ఆయన దగ్గరికి తిరిగినాం. మాది మాకు దేవా దగ్గరికి, మాది మాకు వదలపా, నువ్వు ఎందుకు ఇట్లా చేసినావు అంటే నీది ఆడుంది అంటున్నాడు. పోలీస్ స్టేషన్కి కూడా పోయింటిమి. పోలీస్ పోలీసులకు కూడా ఏరే రికార్డులు చూపించినాడట.
ఏమన్నారు పోలీసు వాళ్ళు? ఏమన్నారు?
పోలీసు వాళ్ళు పో ఆటికి పో ఎమ్మెల్యే దగ్గరికి అన్నందుకు ఇక్కడ వచ్చినాను.
ఏ ఎమ్మెల్యే గారు మీకు ఎంత రావాలి ఇప్పుడు?
ఈ సార్ దగ్గరికి పో అన్నాడు. మాకు ఇంకా రెండున్నర పైన రావాలా,
రెండున్నర పైన రావాలి. అమ్మింది ఎంత?
మూడున్నర
రెండున్నర రావాలి. ఎంత స్థలం? సెంట్ ఎంత?
సెంట ఏడు లక్షలు, ఏడు లక్షలు కమ్మినాను అప్పుడు.
ఏడు లక్షలు,
ఇప్పుడు ఇరవై ఏడు అయింది.
ఇరవై ఏడు అయింది.
ఇప్పుడు ఇరవై ఏడు అయింది సెంటు మే మెయిన్ రోడ్డుకి.
ఇరవై ఏడు లక్షలు. ఆయన అడిగితే ఏమంటున్నాడు ఇప్పుడు?
అంటే అమ్మినేటిది వద్దు మాకి, మా ఉన్నది మాకు కావాలా.
నేను మీ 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 అడిగితే ఏమంటున్నాడు ఆయన? ఆయన అడిగితే ఏమంటున్నాడు?
ఏమంటున్నాడు, నీది ఎక్కడుంది అన్నాడు. మా ఏరియాలో పెద్దలు కూడా అడిగినాను, రాండన్నా పోదామా అంటే పోదాం పోదాం అంటారు, ఎవరు రారు, పట్టించుకోరు.
మీ పేరన్నా?
నా పేరు శ్రీనివాసులు.
ఎవరన్నా?
ఇదే ఊరు ఆదోని, కారన్పేట.
ఏ- ఏరియా?